మంత్రుల ఇండ్లు ముట్టడి అని. వాస్తవంగా చెప్పాలంటే నాకు నిన్న ప్రోగ్రాం అయిన తర్వాత రాత్రి వచ్చి కొంత ఈ ప్రాంతంలో మరి మా ఈ పక్కనే ఉన్న మా వెంకటరమణ ఆధ్వర్యంలో చేసినటువంటి కార్యక్రమాన్ని నిన్న సంపూర్ణం చేసి ఈరోజు నేను మార్నింగ్ సీఎం గారి ఇంట్లో రిపోర్ట్ ఇవ్వాలి. మంత్రుల ముట్టడి కార్యక్రమం నిన్ననే నేను ఉన్నాను తెలిసి మేము ముట్టడి చేస్తామంటే మా అన్న వెళ్ళిపోయిండని మీరంతా అనుకోరాదు కాబట్టి మీ సమస్యలు ఇందామని ఆగి వచ్చాను. నా ఇల్లు ముట్టడి అనేది అదే నేనేమో నా ఇల్లు ముట్టడి అనేది మీరంతా గేటు బయట ఉంటే నా అక్కచెల్లెళ్ళు గేటు బయట ఎందుక ఇంట్లోకి లోపలికి రమ్మని చెప్పి నేను పిలుస్తున్నాను. ఇది మీ అన్నను మీ తమ్ముని ఇల్లు ఇది.
అంటే మాకు మెయిన్ కావాల్సింది మేనిఫెస్టోలో పెట్టిన పద్దెనిమిది వేల శాలరీ అదొకటి కావాలి. ఇంకో మా డిమాండ్ ఏంటంటే ఆ పద్దెనిమిది వేలు సరిపోదు కాబట్టి ఇరవై ఆరు వేలు మేము వేతనం అనుకున్నాము. కాబట్టి మేనిఫెస్టోలో పెట్టిన పద్దెనిమిది వేల జీతం కూడా మాకు ఇవ్వాలి. గవర్నమెంట్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయినా కానీ మాకు ఇంతవరకు కూడా ఏమీ లేదు. ఇంకో విషయం, మేము గతంలో ఇరవై నాలుగు రోజులు సమ్మె చేసినాము, సమ్మె వేతనం కూడా మాకు రాలేదు. ఇంకో విషయము ఏంటిదని అంటే ప్రీ ప్రైమరీ స్కూల్ మెయిన్ గా మేము ఇప్పుడు చెప్పేది ప్రీ ప్రైమరీ స్కూలే. మా దగ్గర ఏడు నెలల నుంచి మూడు సంవత్సరాల వరకు టిహెచ్ఆర్ బాలామృతం ఇస్తాము. ఇంకోటి మూడు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకు.